అమరావతికి సంబంధించి రెండు గ్రామాలు గేట్వేగా మారే అవకాశం ఉందని చెప్పేసి ఆ దిశగానే గుంటూరు రియల్ ఎస్టేటు చూపు వెళ్తాందని, గుంటూరు నగరానికి ఇవి రెండు అతి సమీపంలో ఉంటాయని ఒక అప్డేట్ ఉందండి. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమరావతిలో రియల్ ఎస్టేట్ పరిగెడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే గుంటూరుకి అతి సమీపంలో ఉన్న ఆ రెండు గ్రామాలు అమరావతికి గేట్వేగా మారే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ అంతా అటువైపే చూస్తుంది అని చెప్తున్నారు. విజయవాడ, గుంటూరు పట్టణాల మధ్యలో ఉండే ప్రాంతాలు భవిష్యత్తులో రియల్ ఎస్టేట్ పరంగా భారీగా అభివృద్ధి చెందే అవకాశం ఉందని రియల్ ఎస్టేట్ నిపుణులు పేర్కొంటా ఉన్నారు. ముఖ్యంగా ఆ ప్రాంతంలో మనకు ప్రధానంగా కనిపించే ఏరియాల్లో నంబూరు, అలాగే కాజా ప్రాంతం ఈ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించడంతో ప్రధానమైనవిగా చెప్పవచ్చు. రియల్ ఎస్టేట్ మార్కెట్లో ఈ రెండు గ్రామాల మధ్యలో ప్రదేశాన్ని గోల్డెన్ కారిడార్ అని పిలుస్తూ ఉన్నారు ఇప్పుడే. అయితే ఈ అభివృద్ధిలో కీలక ప్రాంతం పోషించడంలో ప్రధానమైనవిగా చెప్పవచ్చు. ముఖ్యంగా ఇప్పటికే ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు, అలాగే మౌలిక సదుపాయాల కల్పన కూడా జరుగుతూ ఉంది. రాబోయే కొన్ని సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో ఈ ప్రాంతాల్లో అభివృద్ధి చెందే అవకాశం ఉందని అంచనా వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కాజా, నంబూరు ఈ రెండు గ్రామాలు కూడా నేషనల్ హైవే సిక్స్టీన్ చెన్నై కోల్కతా జాతీయ రహదారిపై కనెక్టివిటీ ఉండడం వల్ల అటు కనెక్టివిటీ పరంగా చక్కటి అనువైన గ్రామాలుగా ఉన్నాయని చెప్పవచ్చు. అలాగే దీనికి తోడు నంబూరు గుంటూరు పట్టణానికి అత్యంత దగ్గరగా ఉంటుంది. దీంతో పాటు నాగార్జున యూనివర్సిటీ కూడా ఈ ప్రాంతంలోనే ఉండ ఉంటుంది. దీంతో కాజా గ్రామానికి ఆ విషయానికి వచ్చినట్లయితే ఇది మంగళగిరి గుంటూరు మధ్యలో ఉన్న నేపథ్యంలో హైవే పైన ఒక కీలకమైన జంక్షన్గా మారడంతో కాజా గ్రామం కూడా పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ పరంగా ఒక ముఖ్యమైన కమర్షియల్ రెసిడెన్షియల్ జోన్గా అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే అందుకు తగినట్టుగా పెద్ద ఎత్తున ప్రాజెక్టుల నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. కాజా గ్రామంలోనే మంగళగిరి ఎయిమ్స్, అలాగే ఎన్ఆర్ఐ ఆసుపత్రిలో ఎన్ఆర్ఐ ఆసుపత్రి కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున మెడికల్ హబ్ ఏర్పడే అవకాశం ఉందని చెప్తున్నారు. దీనికి తోడు నంబూరు గ్రామం కూడా నాగార్జున యూనివర్సిటీ ఉన్న నేపథ్యంలో ఈ ప్రాంతం ఎడ్యుకేషన్ హబ్ అయ్యే అవకాశం కల్పిస్తూ ఉంది. దీనికి తోడు అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా నంబూరు పరిసర ప్రాంతాల నుంచి వెళ్తూ వెళ్ళబోతూ ఉంది. అలాగే ఇప్పటికే ఈ ప్రాంతంలో గేటెడ్ కమ్యూనిటీలు, అపార్ట్మెంట్ విల్లాసు నిర్మాణం జరుగుతోంది. లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీలు ఎక్కువగా నంబూరులోని వెస్ట్ బైపాస్ సమీపంలో నిర్మిస్తూ ఉన్నారు కొత్తగా. మంగళగిరి ప్రాంతం కూడా ఈ ప్రాంతానికి దగ్గరగా ఉన్న నేపథ్యంలో ఇక్కడి IT hub విస్తరిస్తున్నట్లయితే నంబూరు, కాజా గ్రామాలు భవిష్యత్తులో మరింత ఎక్కువ రియల్ ఎస్టేట్ పరంగా అభివృద్ధి చెందే అవకాశం ఉందని రియల్ ఎస్టేట్ నిపుణులు పేర్కొంటా ఉన్నారు. ఏది ఏమైనా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ గ్రామాలు రాబోయే రోజుల్లో హైటెక్ సిటీ, కొండాపూర్ లాగా డెవలప్ అవుతాయని అనడంలో ఎలాంటి అబద్ధము లేదు. ఈ విషయంలో మరి గుంటూరు ప్రాంతం వాళ్ళు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.